సభ్యులకు నేను బీడీసీ సభ్యులు అనేవాళ్ళు బీడిసి సార్లు అండ్ మీ గ్రామ రకసారథులు అంట ఎస్ గ్రామర్ రకసారదులు అంట దీనికి అండ్ మా షాఫ్ అందరికీ కూడా మన దానికి పేరెంట్స్ అందరికీ కూడా ఈరోజు మీ రెఫరెన్ బుక్స్ ఉండే యాక్ ప్రోగ్రామ్ తరఫున అండ్ మనం నిర్వహించుకుపోయే వీటింగ్ తరఫున కూడా మీ అందరికీ వెల్కమ్ ధన్యవాదాలు అండ్ మనం మనం ఆల్రెడీ ఎప్పుడు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారంట సో

చెప్పండి ఇంప్రూవ్మెంట్స్ ఏం చేయడానికి ఒక ఏఎక్సెల్ అనే వారి సంస్థ వారి సహకారంతో గవర్నమెంట్ ప్రైవేట్ విద్యార్థులకు కూడా కమిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి తెలిసాగా ఈ ప్రయత్నం మొదలు పెట్టింది దీనికి గవర్నమెంట్స్ పాఠశాల తరఫున మేము చాలా కృతజ్ఞం ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ విద్యార్థులకు ఎంప్రూవెన్ చాలా ఇంట్రస్ట్ చేస్తున్నారు

ఇలాంటి ప్రభుత్వంలో ప్రైవేటు స్కూళ్ళల్లో లక్షలకు లక్షలు కట్టి పిల్లలను చదివించే వాళ్ళు ప్రభుత్వ స్కూల్లో చేర్పించి ఉచితంగా కంప్యూటర్ క్లాసుల్లో ట్రైనింగ్ ఇస్తున్న శుభ సందర్భంలో వచ్చేసరికి కొత్త అడ్మిషన్లు ఎక్కువ పెరగాలని మా బీడిసి తరఫున మేము కోరుతున్నాం ఇది ప్రతి తల్లిదండ్రులు గమనించి ప్రైవేట్ స్కూళ్ళల్లో పంపించే వాళ్ళు మీ పిల్లల భవిష్యత్తును మరి మీ వార్షిక ఆదాయాన్ని పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాం ఇలాంటి అవకాశాన్ని కల్పించిన తెలంగాణ గవర్నమెంట్ వారికి మా ఈ ఎక్సెల్ సంస్థ ద్వారా ఇక్కడికి పంపించినందుకు మా పడగల గ్రామ కమిటీ ద్వారా శుభాభి నాందాలకు సరి వరకు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తాం ఇక్కడే ఆ తర్వాత వేరే ప్రైవేట్ స్కూల్స్ వెతుకుతుండే వీళ్ళందరూ ఏమన్నారంటే స్కూల్ మన ఎంపీపీ ఇక్కడ బాగుంటుంది బాగుంటుందట ఎంపీపీ స్కూల్లో స్టాఫ్ కూడా మారింది హెడ్ మాస్టర్ మేడం కొత్త వచ్చిందంటే సరే వాళ్ళు వీళ్ళు చెప్పడం ఎందుకు అని చెప్పేసి వచ్చి మేడం కలిసి ఉన్నాము కలిస్తే మేడం కూడా అన్నది చూడండి అమ్మా మీరు పిల్లల్ని వేరే చేసే బాధ్యత మాది అని చెప్పింది కానీ మేడం చెప్పిన దానికన్నా ఎక్కువగా ఏ చూపిస్తుంది పిల్లలకు స్టడీతో పాటు యాక్టివిటీస్ కూడా చేయించు మన వెనుక మేడం బాగలేదు మేడం మాకు బాగా హ్యాపీ అనిపించింది బాగుంది స్టడీ కూడా యాక్టివిటీస్ కూడా పడేరు గ్రామం ఏ మండలం పడేరు గ్రామానికి కంప్యూటర్ వచ్చింది మా పిల్లలకి ఎంతో సంతోషంగా ఉంది ఏఎస్ఏ వారు అందించినందుకు చాలా సంతోషంగా ఉంది తర్వాత కూడా ఫ్యూచర్లో మా పిల్లలు ప్రభుత్వంలో చేరి ఇంకా अभी रुपी चेंज आ रहा है ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా మన దగ్గరికి వచ్చేటట్లు ఖచ్చితంగా మీ ప్రయత్నం చేయాలి మా ప్రయత్నం మేము ఎలాగో ఎలాగేస్తామో మీ ప్రయత్నం నుంచి మీనే సైడ్ నుంచి కూడా మాకు ఎంగేజ్మెంట్ రావాలి కాబట్టి మిమ్మల్ని అందరికీ పోయే అంశము దొరకదు తర్వాత మనం ఇప్పుడు జరిగిన మనకు ఆపడేస్ ఉండలేని అలాగే ఆప్డేస్ ఉండలేదు కాబట్టి మాకు ఖచ్చితంగా మమ్మల్ని మీకున్న